నిజానికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక గెలిచిన జూన్ 4th నాటి నుంచి ఇప్పటి వరకు రెడ్ బుక్ పాలన ఎలా నడుస్తుందో రాష్ట్ర ప్రజలు మొత్తానికి తెలుసు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సామాన్య కింది స్థాయి కార్యకర్తల దగ్గర నుంచి నాయకుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ మాది అధికారం, ఏం చేసుకుంటావో చేసుకో, ఏం పిక్కుంటావో పిక్కు అనే ధోరణిలో అయితే ఉన్నారు. ఇది వాస్తవం. ఇది పక్కా క్లియర్గా చెప్పాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని ఇంకా మేము కొడతాం, కొట్టించుకోండి. రషీద్ హత్య చూసాం మనం. ఎంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పైన, నాయకులపైన రాళ్ల దాడులు, కొట్లాట్లు, తగాదులు, వామ్మో ఒకటా రెండా. ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకుల అరెస్టులు, పేర్లేసి మరి ఇదిగో నిన్ను అరెస్ట్ చేసేస్తాం, నిన్ను అరెస్ట్ చేసేస్తాం, ఐదు సోషల్ మీడియా కార్యకర్తలపైన కేసులు. నిజంగా చెప్పాలి అనుకుంటే ఈ ధోరణి అయితే గతంలో ఎప్పుడూ జరగల. ఇటువంటి సంఘటనలు అయితే గ్రామ స్థాయి వరకు కక్షలు పెంచేలాగా ఈ ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసిందంటానికి ముమ్మాటికి నిజం, ముమ్మాటికి నిజం. గ్రామాల్లో అక్క, బావ, తమ్ముడు అని పేరు పెట్టి పిలుచుకునే దగ్గర నుంచి ఈరోజు ఆ పార్టీ అయితే వద్దు, ఈ పార్టీ అయితే వద్దు అనే స్థాయికి ఈ ప్రభుత్వం తీసుకొచ్చినందుకు బాధగానే ఉంది. ఇక మెయిన్గా చెప్పాలనుకుంటే వల్లభనేని వంశీ గారిని నిన్న అరెస్ట్ చేశారు. నిన్న వల్లభనేని వంశీ గారిని అరెస్ట్ చేసిన సమయంలో ఆ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి కొన్ని మీడియా సంస్థలు అయితే తర్వాత కొడాలి నాని, తర్వాత పేరు నాని, కొడాలి నాని పరారులో ఉన్నాడు, పేరు నాని భయపడిపోయాడు, వాళ్ళని అరెస్ట్ చేసేస్తాం, వీళ్ళని అరెస్ట్ చేసేస్తాం, ఇక తెలుగుదేశం పార్టీ క్యాడర్ కూడా అలాగే మాట్లాడతాం. నిజంగా కొంతమంది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ అయితే ఇదేంటి ఇలా కాదు కదా మనం కోరుకుంది, ఈ ప్రభుత్వం ఏంటి ఇలా చేసిందని చెప్పి మన కూటమి ప్రభుత్వానికి ఓట్లేసిన ప్రజలే మాట్లాడుకుంటా ఉన్నారు. కూటమి ప్రభుత్వంకి నిజంగా ఎందుకు కాదు కదా ఓట్లేసింది, ఎందుకంటే వీళ్ళు మా ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకో అనే ధోరణిలోనే వీళ్ళు ప్రవర్తిస్తున్నారు. ఇంక్లూడింగ్ మీడియా కార్యకర్తలు, నాయకులు అందరూ అలాగే తయారయ్యారు. నిన్న మహాన్యూస్లో ఒక బయట అంటే వైరల్ అయింది బాగా. అదేంటంటే వల్లభనేని వంశీ గారిని ఒక కానిస్టేబుల్, మహిళా కానిస్టేబుల్ వెళ్ళి చెంప చెల్లుమని కొట్టింది ఐదని. వల్లభనేని వంశీ గారు ఏదో అన్నారంట, తిరిగి కొట్టారు. అసలు అంత ఇష్యూ జరిగింది. అక్కడ కూర్చున్నారు ఆ పోలీసు వారు ఇద్దరు ఉన్నారు, అక్కడ ఎదురెదురు కూర్చున్నారు. వల్లభనేని వంశీ గారు ఆ ఇంట్లో ఇటు కూర్చొని ఏదో రాసుకున్నారు. అదే కంప్లైంట్ ఏదైతే వాళ్ళు అరెస్ట్ చేస్తున్న సెక్షన్లో అవన్నీ రాసి అక్కడ పెట్టారు. దానికి కొట్టేశారు. ఈయన అక్కడ ప్రూఫ్ లేకుండా ఇష్టానుసార రీతిలో ఒక వ్యక్తిని. తర్వాత వల్లభనేని వంశీ గారు నిన్న జడ్జి గారి ముందు కూడా నాకు పోలీసుల నుంచి ప్రాణహాని ఉంది, నాకు శ్వాసకోశ సంబంధిత ఇబ్బంది ఉంది అని చెప్పడం, వాళ్ళ కుటుంబ సభ్యులు కలిసినా కూడా మీడియాలో అయితే ఎందుకు కల్పిస్తారు, ఎలా కల్పిస్తారని మీడియా కూడా క్వశ్చన్ చేయటం. కుటుంబ సభ్యులు కలిసేదేముంది, ఇప్పుడు అరెస్ట్ అయిన సమయంలో కుటుంబ సభ్యులు వెళ్ళకూడదా? ఆయన ఏమన్నా తీవ్రవాదమైన తప్పేమన్నా చేశాడా? దేశానికి ఏమన్నా పూర్తి స్థాయిలో ఎక్కడైనా ఇబ్బంది పెట్టే పని ఏమైనా చేశాడా? అధికారం ఎవరిది శాశ్వతం కాదు కదా. ఈరోజు అధికారం మీది అవ్వచ్చు, రేపు ఇంకొకరిది. ఎన్ని ప్రభుత్వాలు చూడలేదు ఈ దేశం కానీ రాష్ట్రం కానీ. ఒకటే పరిపాలన కంటిన్యూస్గా ఉంటుందని గ్యారంటీ ఎక్కడైనా ఉందా? ఎక్కడా లేదు కదా. అరెస్టు చేసే సమయంలో కుటుంబ సభ్యులు కలిసినా కూడా తప్పు అనే ధోరణిలో మీరు మాట్లాడుతున్నారంటే గతాన్ని ఒకసారి గుర్తు తెచ్చుకోండి.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు బాలకృష్ణ గారు, భువనేశ్వర్ గారు వచ్చి కలవలేదా? కలవలేదా? బుద్ధా వెంకన్న మాట్లాడతాడు నిన్న ఏబిఎన్ డిబేట్లో, అవును టార్గెట్ చేస్తాం, మా ఇష్టం, ఇది కక్ష సాధింపే, అవును తర్వాత కొడాలి నాని, తర్వాత పేరు నాని, ఏదైనా కానీ ఆ రెడ్ బుక్ ఒక పేజీ అంతే. మేము మా రెడ్ బుక్లో ఎవరి పేర్లు అయితే వాళ్ళందరినీ మేము అరెస్ట్ చేసేస్తాం. ఇదే రెడ్ బుక్ అనేది రేపొద్దున ఇంకోలా మారితే ఎట్లా ఉంటుంది పరిస్థితి? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సంబంధించి ట్వీట్ ఒకటి పెట్టాడు. వల్లభనేని వంశీపై ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అన్యాయమని వైఎస్ జగన్ మండిపడ్డారు. తనతో తప్పుడు కేసులు పెట్టించారని యువకుడు వాంగ్మూలం ఇస్తే తట్టుకోలేక దుర్మార్గాలు చేస్తున్నారని దుయ్యబట్టారు. అలాగే డ్రైవర్ను టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని బూతులు తిడితే మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిపై కేసు పెట్టడం దుర్మార్గం అన్నారు. కూటమి తప్పులను ప్రజలే డైరీలో రికార్డ్ చేసుకుంటున్నారని, తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరించారు. అవును, వాస్తవం. ఇదే ఇష్యూ ఇప్పుడు తిరుపతిలో 6 చనిపోయారు తొక్కిసలాటలు. దాని మీద ఎవరి మీద చర్యలు తీసుకున్నారు? ఎవరిని అరెస్ట్ చేశారు? ఎవరిని అరెస్ట్ చేశారు? సుబ్రాయుడు గారిని అక్కడి నుంచి ఎస్పీకి ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ ఎర్రచందనం దానికి ఎస్పీకి పంపించారు. అక్కడికి చైర్మన్ గారి పైన ఏమన్నా తీసుకున్నారా? ఏమి లేదు. ఎంతసేపు రాజకీయం, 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 రాజకీయం. ఈ 8 నెలలు 9 నెలల కాలంలో మీ ప్రభుత్వం ఏం సాధించింది సార్? ఏం విజయాలు సాధించింది అది చెప్పట్ల ప్రజలకి. Red book, red book, red book, red book, red book, only red book. ఇంకో పని లేదు మాకు. మా ఇష్టం, రెడ్ బుక్ ఓపెన్ చేస్తాం, తిప్పేస్తాం, తిప్పేస్తాం, తిప్పేస్తాం. గతంలో వల్లభనేని వంశీ గారి కుటుంబ సభ్యుల్ని ఎంతమంది తిట్టారు? నాకు బాగా గుర్తు, ఎక్కడో నేను విన్నా, లోకేష్ గారిని కూడా ఒకసారి ఎప్పుడు అన్నాడు వల్లభనేని వంశీ గారు ప్రెస్ మీట్లో, ఎవడో ఒకడు పర్సనల్ ఫోటో పెడితే లోకేష్ గారు దాన్ని ఫేస్బుక్లో షేర్ చేశాడు, సంథింగ్ పోస్ట్ చేశాడు, ఎక్కడో జరిగింది ఐదని వల్లభనేని వంశీ గారే ఒకసారి అన్నారు. క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తున్నారు ఐదని వల్లభనేని వంశీ గారు పదే పదే మాట్లాడేవాళ్ళు అప్పుడు. సగం ఆ ఉద్దేశంతోనే అప్పుడు ఆయన వైసీపీలోకి మారాడు. ఇట్లా నిజంగా చాలా ఇష్యూస్ ఉన్నాయి కదా. భారతి గారిని ఎంతమంది తిట్టారండి? ఆఖరి రీసెంట్ కూడా ఆయన ఎవరు, డొక్క మాణిక్య వరప్రసాద్ ఆయన తిట్టాడు. అసలు నిజంగా మరి అది వ్యక్తిగతం కాదు, ఇది కుటుంబ సభ్యులు కాదు, అది మాత్రం వ్యక్తిగతం. ఇదే ఆశ్చర్యం అనిపించింది. ఒక్కొక్కరు మీరు తిట్టే తిట్లు మాత్రం బాగుంటాయి, సమ్మగా ఉంటాయి. అవతల వాళ్ళు మిమ్మల్ని తిడితే అది తప్పు, అది దేశానికి పెద్ద భారం. నిజంగా ఈ ధోరణి అయితే కరెక్ట్ కాదు కదా. ఇది అంతా ప్రజలకు ఖచ్చితంగా గుర్తుండిద్ది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి నాడు చర్చ జరగని వల్ల ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి విలువ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఛాయలు ప్రజలు అవి లేకపోలేక ఇబ్బందులు పడిపోతూ ఉన్నారు.